IMG Bharata అనే ఇష్యూ మీద మొన్న తెలంగాణ హైకోర్టులో ఒక తీర్పు వచ్చిందండి. ఆ తీర్పు గురించి నిన్నటి పేపర్లో వార్త వచ్చింది. నిన్న ఇవాళ కూడా దీని గురించి చాలామంది మాట్లాడుతున్నారు. ఎస్పెషల్లీ సాక్షి పత్రికలో మాట్లాడారు. అంతేకాదు, ఈవెన్ బీఆర్ఎస్ కూడా ట్వీట్ చేసింది ఈ అంశం మీద. ప్రధానంగా ఇక్కడ ఫోకస్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 1995 నుంచి 2004 వరకు మధ్యలో అనమాట. ఆ టైంలో IMG Bharata అనేటువంటి ఒక కంపెనీకి హైదరాబాద్లో 800 ఎకరాలు ఇచ్చారు. ఇది ఆయన దోచిపెట్టాడు, అన్యాయంగా ఇచ్చాడు, అక్రమంగా ఇచ్చాడు. దాని మీద ఇప్పుడు తెలంగాణ హైకోర్టు వారు అది తప్పు అని చెప్పి తీర్పు ఇచ్చారు. ఇది సూక్ష్మంగా ఈ వార్త సారాంశం. సరే, దీన్ని పట్టుకొని సహజంగానే వైఎస్ఆర్సీపీ వాళ్ళు పెద్ద ఎత్తున దీని గురించి గొడవ చేయటం, ఆ సాక్షి పత్రికలో ఇవాళ దాదాపు 3-4 పేజీలు వేసుకున్నారు. అరడజన్కు పైగా హాఫ్ పేజ్, ఫుల్ పేజ్ కథనాలు అనమాట. నిన్న కూడా వేశారు ఈ వార్త. దీని మీద విశేషం ఏంటంటే బీఆర్ఎస్ Twitter హ్యాండిల్ కూడా దీని గురించి రాయడం. సో ఇక్కడ ఫస్ట్ అక్కడి నుంచి మొదలు పెడతా నేను. మీరు స్క్రీన్ మీద చూడొచ్చండి. బీఆర్ఎస్ పార్టీ రాసింది, చంద్రబాబు హయాంలో 50,000 కోట్ల భారీ భూ కుంభకోణం అని చెప్పి, కింద తెలంగాణ భూములు కాజేయడానికి చంద్రబాబు అని చెప్పి 50,000 కోట్ల కుంభకోణం, 50,000 కోట్ల విలువైన 850 ఎకరాల భూములను 2003లో IMG Bharat అనే ఒక అనామక కంపెనీకి అప్పజెప్పిన చంద్రబాబు, ఎకరం 10 కోట్ల విలువైన భూముల్ని కేవలం 50,000 కేటాయించిన బాబు, ఎకరం 10 కోట్ల విలువైన భూముల్ని 50,000 కేటాయించిన బాబు. ఆ కేటాయింపును రద్దు చేసిన వైఎస్ ప్రభుత్వం, రద్దును సవాల్ చేస్తూ కోర్టుకెక్కిన కంపెనీ తెలంగాణ ప్రభుత్వానికి 800 ఎకరాలను అప్పచెప్పాలని నిన్న హైకోర్టు తీర్పు. ఇది బీఆర్ఎస్ పార్టీ వారు ఇచ్చినటువంటి, ఇది ఫేస్బుక్లో అనుకుంటాను, ఫేస్బుక్లో Twitter లో అన్నిట్లో ఉన్నాయి. ఇందులో చెప్పుకోవాల్సింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు అక్రమంగా హైదరాబాద్లో 800 ఎకరాలను కేటాయిస్తే దానిని వైఎస్ ప్రభుత్వం ఆ కేటాయింపు రద్దు చేసింది అని చెప్పి మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తెలంగాణ భూములు రక్షించాడు అనేటువంటి అర్థంతో బీఆర్ఎస్ పార్టీ వారు ఇదిగో ఫేస్బుక్లో ఈ పోస్ట్ పెట్టారండి. అదొకటే విశేషం కాదు. రెండో విశేషం ఏంటంటే, ఈ ఏదైతే ఈ టెంప్లేట్ ఉందో, కింద తయారు చేసినటువంటి పోస్టర్ ఏదైతే ఉందో ఈ అంశం మీద, మీరు జస్ట్ వైఎస్ఆర్సీపీ వారు చంద్రబాబు నాయుడు మీద వేసేటువంటి పోస్టర్ ఎట్లా ఉంటాయో చూడండి. ఇక్కడ ఎగ్జాంపుల్గా ఒకటి ఇచ్చాను, ఫైబర్ ఫ్రాడ్ సూత్రధారి బాబే అని చెప్పి ఫైబర్ నెట్ అంశం మీద అనమాట ఇది. దాంట్లో సరే వాళ్ళు చంద్రబాబు నాయుడు అందులో ఏదో అక్రమం చేశాడు, అవినీతి చేశాడు అనేది విషయం అనుకోండి. మీరు అది ఇది చూడండి, రెండు ఒకేలాగా ఉన్నాయి. అంటే వైఎస్ఆర్సీపీ చంద్రబాబు నాయుడు మీద తయారు చేసేటువంటి ఈ పోస్టర్లు, ఈ క్యాంపెయిన్ మెటీరియల్, బీఆర్ఎస్ పార్టీ వారు వేసేటువంటి మెటీరియల్ దాదాపుగా ఒకటే. ఆ రెండు పార్టీల మధ్య ఉన్నటువంటి అనుబంధం, కొనసాగుతున్నటువంటి అనుబంధం దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. నెంబర్ 1. ఇక్కడ విశేషం ఏంటంటే చెప్పుకోవాల్సింది, ఇప్పటికీ చంద్రబాబు నాయుడు మీద బీఆర్ఎస్ పార్టీ ఎందుకు ఇట్లా విరుచుకుపడుతోంది, ఇప్పుడు కూడా తెలంగాణ భూములు అనే పేరుతోటి చంద్రబాబు నాయుడిని అటాక్ చేయడానికి ఎందుకు ప్రిఫర్ చేస్తోంది అంటే, ఇంతకాలమైన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు మీద అటాక్ చేస్తేనే తెలంగాణలో మనకు ఓట్లు రాలతాయి అనేటువంటి భావంతో బీఆర్ఎస్ ఉన్నదా, కెసిఆర్ ఉన్నారా, కేటీఆర్ ఉన్నారా అనేది ఒక ఫస్ట్ పాయింట్. రెండవది, తెలంగాణ భూములు, ఆంధ్ర దోపిడీదారులు ఇట్లాంటివన్నీ కూడా విషయాలు ప్రస్తావనకు వచ్చినప్పుడు వాళ్ళు ఎవరిని ఉద్దేశించి ఎక్కువ క్రిటిసైజ్ చేస్తారు? ఎక్కువ కాదు, 100% ఎవరిని ఉద్దేశించి చేస్తారు? చంద్రబాబు నాయుడిని ఉద్దేశించి చేస్తారు. అంటే ఆంధ్ర ప్రజలకి ప్రతినిధి, ఆంధ్ర ప్రయోజనాలు రక్షించేవాడు, ఆంధ్ర కోసం పోరాడేవాడు, ఆంధ్ర కోసం అని చెప్పి తెలంగాణకు అన్యాయం చేసేవాడు చంద్రబాబు నాయుడు అని దీనికి అర్థం. ఆ విధంగా బీఆర్ఎస్ పార్టీ ప్రొజెక్ట్ చేస్తోంది. అంటే వాళ్ళ ఉద్దేశంలో ఆంధ్ర ఇంట్రెస్ట్కి రిప్రజెంటేటివ్ చంద్రబాబు నాయుడు, ఆంధ్ర ఇంట్రెస్ట్ కోసం పనిచేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు, తద్వారా తెలంగాణకు అన్యాయం చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు. వేరాజ్ జగన్మోహన్ రెడ్డి అట్లా కాదు. జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర ఇంట్రెస్ట్కి ప్రతినిధి కాదనమాట అని బీఆర్ఎస్ వారే చెప్తున్నారు. చాలా కాలం చెప్తున్నారు, ఇప్పుడు కూడా పరోక్షంగా వాళ్ళు ఇచ్చేటువంటి మెసేజ్ ఇదనమాట. కానీ గమ్మత్తు ఏమిటంటే ఆంధ్రాలో ఎవరు రాజకీయ పార్టీలు కావచ్చు, యాక్టివిస్టులు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఆంధ్ర ఇంట్రెస్ట్కి మరి ఆంధ్ర ప్రయోజనాలకి చంద్రబాబు నాయుడు ప్రతినిధి అని చెప్పి అనుకోవడం లాగా. ఆ విషయాన్ని మరి వైసీపీ కూడా అంగీకరించదు కదా, ఈయనే ప్రతినిధి, లేదు లేదు మేం కదా అని చెప్పి అంటారు కదా. ఇక్కడ ఏమిటంటే ఈ మధ్యకాలం వరకు కూడా 2014 వరకు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి తెలంగాణకు తీవ్రంగా అన్యాయం చేశాడు, వేల ఎకరాల భూముల్ని తన వాళ్ళకి ధారాదత్తం చేశాడు అని చెప్పి విమర్శించినటువంటి నమస్తే తెలంగాణ, అప్పటి టీఆర్ఎస్, ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఆ తర్వాత నుంచి ఓన్లీ చంద్రబాబు నాయుడిని విలన్గా చూపించడానికి చేస్తున్న ప్రయత్నాలు ఒకటి మనం గమనించాల్సింది ఇక్కడ. అప్పటికీ ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డితో సాగుతున్నటువంటి సత్సంబంధాలు. అంతేకాదు, అప్పట్లో వైఎస్ మీద అంత తీవ్రంగా విమర్శించిన వాళ్ళు ఇప్పుడు వైఎస్ అసలు తెలంగాణ భూముల్ని రక్షించడానికి పూనుకున్నాడు, నడుం కట్టాడు, రక్షించాడు అని చెప్పి ఇదిగో ఈ పోస్టర్ ద్వారా చెప్తున్నారు. ఇది ఇక అసలు విషయానికి వద్దాం. ఏంటి ఈ ఐఎంజీ భూములు ఏంటి, వ్యవహారం ఏంటి? 2004లో IMG Bharata academies అనే దానికి ఒక స్పోర్ట్స్ సంస్థ అండి. ఐఎంజీ అంటే ఇంటర్నేషనల్ మేనేజ్మెంట్ గ్రూప్. ఇది American company, Florida based company అనుకుంటాను. అక్కడ చాలా పెద్ద గ్రూప్ ఇది. వీళ్ళు ప్రపంచంలో ఉన్నటువంటి మేటి అథ్లెట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తయారు చేసినటువంటి సంస్థ ఐఎంజీ అనేది. మామూలు వ్యక్తులు కాదండి, చాలా పెద్ద పెద్ద వాళ్ళు. ఇప్పుడు మీరు మనం వినేటువంటి పెద్ద పెద్ద స్పోర్ట్స్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో అంతర్జాతీయ స్థాయిలో వాళ్ళందరినీ తయారు చేసింది వీళ్ళే. కొన్ని పేర్లు చెప్తాను మీకు. Andre Agassi, Monica Seles, Pete Sampras, Martina Navratilova, Pete Sampras, Martina Hingis, Boris Becker, Williams Sisters, Tiger Woods, Schumacher, వీళ్ళంతా క్రీడా దిగ్గజాలు. వీళ్ళందరూ ట్రైనింగ్ అయింది ఐఎంజీలోనే. ఈ ఐఎంజీని హైదరాబాద్కి తీసుకొద్దామని చెప్పి అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ప్లాన్ చేశారండి. అప్పట్లో స్పోర్ట్స్కి పెద్ద ఎత్తున ఆయన సపోర్ట్ ఇచ్చాడు. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే గచ్చిబౌలిలో కట్టినటువంటి స్టేడియం చాలా భారీ ఎత్తున కట్టారు. దాని పేరు కూడా బాలయోగి స్టేడియం అని పేరు పెట్టారు అప్పట్లో. అది ఇప్పటికే మార్చినట్టుగా లేరు, అదే పేరు ఉన్నది, కొనసాగుతోంది తెలంగాణ ప్రభుత్వంలో కూడా. సో భారీ ఎత్తున అక్కడ స్టేడియం కట్టారు. ఆ తర్వాత విజయభాస్కర్ రెడ్డి స్టేడియం అని చెప్పి యూసఫ్గూడలో కూడా ఒక పెద్ద స్టేడియం కట్టారు. ఆ తర్వాత భారీ ఎత్తున స్పోర్ట్స్ కార్యక్రమాలు నిర్వహించారు. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో స్పోర్ట్స్ కార్యక్రమాలు నిర్వహించారండి. యాక్చువల్గా ఆనాడు చాలా పేరు వచ్చింది హైదరాబాద్కి. ఆఫ్రో ఏషియన్ గేమ్స్ నిర్వహించారు 99లో అనుకుంటాను. ఆ తర్వాత నేషనల్ గేమ్స్ కూడా నిర్వహించారు. అంతేకాదు, ఆనాడు వాళ్ళు చేసినటువంటి ఆ కార్యక్రమాల వల్ల అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు టేకప్ చేసినటువంటి అనేక అనేక ఇనిషియేటివ్స్ చొరవ కారణంగా మీరు ఇవాళ వింటున్నటువంటి పుల్లెల గోపీచంద్, కరణం మల్లీశ్వరి, సానియా మీర్జా, కోనేరు హంపి ఇట్లాంటి పెద్ద పెద్ద క్రీడాకారులంతా తయారయ్యారు. వాళ్ళంతా జాతీయ అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులుగా ఎదగడానికి అప్పుడు క్రియేట్ చేసినటువంటి ఆ స్పోర్ట్స్ ఇన్ఫ్రా, క్రీడా మౌలిక సదుపాయాల కల్పన చాలా ఉపయోగపడింది. అది ఇవన్నీ వాస్తవాలు యాక్చువల్గా. ఆ తర్వాతనే ఇవాళ ఏపీ కానివ్వండి, తెలంగాణ కానివ్వండి, స్పోర్ట్స్లో ఎంతో కొంత పేరు వచ్చింది, అంతర్జాతీయ స్థాయిలో కూడా గుర్తిస్తున్నారు అంటే కారణం ఆ రోజు వేసినటువంటి బీజం చంద్రబాబు నాయుడు గారు. ఆ నేపథ్యంలోనే ఈ IMG అనే సంస్థ కూడా ఇచ్చారు. సో వీళ్ళు ఇప్పుడు కోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు మీద ఇక ఎడాపెడా ఏది పడితే అది రాస్తారు కదా. అనామా కంపెనీకి ఇచ్చారు, 4 రోజుల్లో అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు, ఇట్లాంటివన్నీ. ఫస్ట్ పాయింట్, IMG అనేది అనామా కంపెనీ కాదు, అంతర్జాతీయ కంపెనీ. ఆ ఐఎంజీకి ఇక్కడ మన ఇండియాలో పెట్టినటువంటి ఆ ఎఫిలియేట్కి సంబంధం లేదని చెప్పి వీళ్ళు మాట్లాడారు. యాక్చువల్గా సంబంధం ఉన్నదని నేను కాదు చెప్పేది, న్యూయార్క్ టైమ్స్ వాళ్ళు వేసిన వార్త అండి. ఏదో మామూలు వాళ్ళు వేస్తే వార్త పట్టించుకోవాల్సిన పని లేదు. న్యూయార్క్ టైమ్స్లో IMG to open sports school in India అని జూన్ 16, 2004లో వార్త వచ్చిందండి. యాండ్రూ క్రీగర్ అని చెప్పి ఇతను దాని బాధ్యుడు. ఇతని గురించి న్యూయార్క్ టైమ్స్లో వచ్చింది ఈ వార్త. ఎందుకంటే అతనికి ఇండియా మీద కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఉంది, అతనికి సాంస్క్రిట్ కూడా, సంస్కృతం కూడా వచ్చాట అతనికి ఇన్సిడెంటల్గా. సో ఆ విధంగా ఆయన an American financial executive with a deep interest in India is expected to announce plans with IMG today to develop a sports instruction and resort complex in southern India. It will be modeled on the IMG academies in Bradenton, Florida. ఇది వార్త న్యూయార్క్ టైమ్స్లోనండి, నెంబర్ 1 పత్రిక అమెరికాలో. కాబట్టి ఇదేదో అనామయ కంపెనీ, పచ్చాబద్ధం. తర్వాత బిల్లీ రావు అని, అహోబిల్ రావు అనేటువంటి ఒక వ్యక్తి దీని వెనక ఉన్నాడు, తెలుగువాడు. అంటే ఐఎంజీతో సంబంధాలు పెట్టుకొని అతను తీసుకొచ్చాడు దీన్ని. ఈ అహోబిల్ రావు ఆర్ అమెరికాలో ఇతను బిల్లీ రావు అని పిలుస్తారు. ఇతనికి చంద్రబాబు నాయుడికి ఏదో సంబంధాలు ఉన్నాయి, అక్రమ సంబంధాలు ఉన్నాయి, అది ఉన్నాయి, ఏదో ఉన్నాయని కొన్ని వందల వార్తలు ఆ రోజుల్లో డెక్కన్ క్రానికల్లో, ఆంధ్రభూమిలో, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద విపరీతంగా వార్తలు వచ్చేవండి. అయితే ఆ తర్వాత నుంచి మనం వినలా ఆయన పేరు ఇంతవరకు, మరి ఆయన అంత సన్నిహితుడైతే. సరే, ఏమైనప్పటికీ అప్పట్లో ఇది ఒక పెద్ద కుంభకోణం కింద ప్రొజెక్ట్ చేశారు. ఇది 2003లో యాక్చువల్గా స్టార్ట్ చేసి నెగోషియేషన్స్ 2004లో ఒప్పందానికి వచ్చారు. అప్పటికప్పుడు రాలేదు, అదొక అబద్ధం. తర్వాత ఈ రేట్ల గురించి కూడా మాట్లాడతారండి వీళ్ళు. 50,000కి ఎకరం ఇచ్చాడు అప్పుడు చంద్రబాబు నాయుడు, 10 కోట్లు విలువ ఉంటే అని. 10 కోట్లు ఇవాళ విలువ ఉంటుందండి, ఆ రోజు కాదు. ఆ రోజు దానికి అంత విలువ లేదు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే Indian School of Business ISB అనే దానికి అదే టైంలో ఇచ్చారు భూములు. వాళ్ళకి ఇచ్చింది 25,000కి ఎకరం. మైక్రోసాఫ్ట్కి ఇచ్చారు, వాళ్ళకి అంతే 25,000 50,000 అనుకుంటాను వాళ్ళకి ఇచ్చింది. సో వీళ్ళకి 50,000కి ఇచ్చారు. బేసిక్ ఐడియా ఏంటి, పెద్ద పెద్ద స్పోర్ట్స్ కాంప్లెక్స్లు కట్టి ట్రైనింగ్ ఇవ్వడం అనేది పెద్ద కార్యక్రమం అండి. Maintenance of sports infrastructure అనేది పెద్ద పని. ఒక స్టేడియం కట్టడం కూడా అంత కష్టం కాదు, కానీ దాన్ని మెయింటైన్ చేయడం రెగ్యులర్గా, క్రీడాకారులకు ట్రైనింగ్ ఇవ్వడం, అందుకోసం అంతర్జాతీయ స్థాయిలో ఉండే క్రీడాకారులు తీసుకురావడం, ఇవన్నీ కూడా చాలా కష్టమైన పనులు. దీనికోసం అని చెప్పి ఇచ్చారనమాట. అప్పుడు ఈ విధంగా చాలా కార్యక్రమాలు చేశారు. IT రంగంలో కూడా ఇదే విధంగా ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్తో చేశారు. ఇదే విధంగా ఏఎస్బీకి ఇచ్చారు ల్యాండ్స్, ఇదే విధంగా మైక్రోసాఫ్ట్కి ఇచ్చారు, అదే రీతిలో ఐఎంజీకి ఇచ్చారు. అయితే ఇది కుంభకోణం కింద వెంటనే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు 2004లో. రావడంతో ఒక పక్కన వేలాది ఎకరాలు తన వాళ్ళకి ఇచ్చుకుంటూ గాలి జనార్దన్ రెడ్డి గారికి ఆయన ఒక్కడికే 25,000 ఎకరాలు ఇచ్చారు. లేపాక్షి భూములు ఒక 25,000 ఎకరాలు ఇచ్చారు. ఇచ్చుకుంటూ ఇంకోవైపున చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వం పెద్ద ఎత్తున భూములు ఇచ్చిందని చెప్పి ఆరోపణలు చేసి, సేమ్ ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఎట్లా చేస్తున్నాడు ఆ రోజున అట్లాగే చేశారండి. ఆయన వేల ఎకరాలు ఇచ్చాడు, 80,000 ఎకరాలు ఇచ్చాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి Controller and Auditor General of India వారు 2012లో ఒక ప్రత్యేక నివేదిక తీసుకొచ్చారు. అడ్డగోలుగా ఇచ్చారు అని చెప్పి 5,000కి 10,000కి, ఇక్కడ 50,000కి ఇచ్చారని చెప్పి పెట్టి ఒక ఇప్పట్లాగానే సభా సంఘం వేసి, క్యాబినెట్ సబ్ కమిటీని వేసి ఇవన్నీ చేసి చివరికి ఏం చేశాడంటే 2006లో ఒక ప్రత్యేకంగా ఒక చట్టం తీసుకొచ్చారండి. ఓన్లీ IMG Bharata అనే సంస్థకి భూములు ఇవ్వడం అనే అంశం మీద ఒక ప్రత్యేక చట్టం తీసుకొచ్చి దాన్ని వెనక్కి తీసుకున్నారు. ఎందుకంటే అగ్రిమెంట్ అయిన తర్వాత ప్రభుత్వం వెనక్కి తీసుకోవడానికి వీలేదు కదా ఈజీగా, అందుకోసం అని చెప్పి ఒక ప్రత్యేక చట్టాన్ని తీసుకొచ్చారు. 2006లో ఆ చట్టం వచ్చింది. ఈ చట్టాన్ని తీసుకొచ్చి ఆ చట్టం కింద మేము భూములు లాక్కుంటున్నాము అని చెప్పారు. ఆ చట్టం పేరేంటండి? AP government property preservation protection and resumption act 2007 YS Rajasekhara Reddy గారు తీసుకొచ్చి ఈ ల్యాండ్ డీల్ క్యాన్సిల్ చేశారు. దాని మీద IMG Bharata వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. అప్పటి నుంచి నడుస్తోందండి. నడిచి ఇప్పటికీ ఇన్నేళ్ల తర్వాత 20 ఏళ్ల తర్వాత మొన్న తీర్పు వచ్చింది. ఏమని వీళ్ళేం రాస్తారు, ఇది అక్రమం అన్యాయం అని చెప్పి కోర్టు కొట్టేసింది. అట్లా అనలేదు కోర్టు. కోర్టు చెప్పిన మాట ఏమిటంటే, తెలంగాణ హైకోర్టు ప్రభుత్వానికి ఈ రకమైన చట్టం చేసేటువంటి అధికారం ఉన్నది. ఎవరితో అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని రద్దు చేసుకుంటూ ఒక చట్టాన్ని తీసుకొస్తే అది చెల్లుతుంది, వాళ్ళకి ఆ లెజిస్లేటివ్ పవర్ ఉన్నది అని చెప్పింది. బేసికల్లీ ఆ ఐఎంజీకి న్యాయంగా ఇచ్చారా అన్యాయంగా ఇచ్చారా ఆ విషయాల జోలికి వెళ్ళాల, అవన్నీ వీళ్ళు వాదించారు చాలా అప్పట్లో. కానీ అవి కాదు ఇష్యూ, అది కాదు. అయితే దీని మీద ఇప్పుడు వీళ్ళు వైసీపీ వాళ్ళు దీన్ని కూడా ఉపయోగించుకోవాలి కదా మ్యాక్సిమమ్ అని చెప్పి 4 రోజుల్లో 850 ఎకరాల అని చెప్పి నిన్న వార్త వేశారు. ఇవాళ బాబు బిల్లి 1,00,000 కోట్లు అని చెప్పి భారీ ఎత్తున అన్నమాట. 20 ఏళ్ల కిందటే అత్యంత భారీ దోపిడీకి స్కెచ్, IMG Bharat పేరుతో బిల్లీరావును దింపి కథ నడిపిన చంద్రబాబు. ఇవన్నీ ఆ భూమి అక్కడే ఉంది, ఏమీ కాలేదు. ఆ భూమి ఇప్పుడు ఆ అగ్రిమెంట్ క్యాన్సిల్ అయింది కాబట్టి తెలంగాణ ప్రభుత్వానికి వెళ్తుంది మళ్ళీ. ఇందులో అంతకంటే ఏమి జరగలేదు. దీని మీద అప్పుడే చాలా తెలివిగా వైఎస్ రాజశేఖర రెడ్డి సిబిఐ ఎంక్వైరీ వేశాడండి. వాళ్ళని అడిగాడు. అయితే సిబిఐ వాళ్ళు దాని మీద ఎంక్వైరీ టేకప్ చేయలా. మరి మాకు దాని మీద ఇంట్రెస్ట్ లేదనో, మాకు జనం లేరనో ఏదో కారణం చేత. సో ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ కోరతారట వైసీపీ ప్రభుత్వం ఏపీ నుంచి. మరి ఎలా కోరతారో ఏమిటో ఏం జరుగుతుందో తెలియదు. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత 2,50,000 ఎకరాలు ఇచ్చారండి. ఇవన్నీ కూడా వేరే ప్రభుత్వం వస్తే కానీ ఈ లెక్కలు బయటికి రావు. 2,50,000 ఎకరాలు ప్రైవేట్ సంస్థలకు ఇచ్చాడు. ప్రైవేట్ సంస్థలకు అసలు ఇవ్వకూడదా? చంద్రబాబు నాయుడు ఇవ్వలేదా? ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఇచ్చాడు, అందరూ ఇచ్చారు, అన్ని ప్రభుత్వాలు. కానీ ఎంత అడ్డగోలుగా ఇచ్చారు అనేదే లెక్క. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అడ్డగోలుగా ఇచ్చారని చెప్పి సిఏజీ చెప్పింది. 1-2 ఎకరాలు కదండి, అందరూ ఎంతో కొంత వైలేషన్స్ పాల్పడ్డారు. చంద్రబాబు నాయుడు గారు కూడా, ఆయన మీద కూడా సిఏజీలో అప్పుడప్పుడు వచ్చినాయి. కానీ ఇంత భారీ ఎత్తున రాలేదు. అది గమనించాల్సిన విషయం అంతే.